హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సారీ అండి, ఎందుకంటే ఈ టూ డేస్ కూడా మనం ఎవరికి ఫోన్కి దొరకలేదండి. ఎందుకంటే మనం ఒక ఆర్డర్ ఒకటి తీసుకున్నామండి. ఆర్డర్ తీసుకోవడం వల్ల ఒకే కస్టమర్కి మనం యాభై కోడి పుంజులు ఇవ్వాల్సి వచ్చిందండి. అవి ఇచ్చే క్రమంలో మనం కోడి పుంజులు ప్రతిదాన్ని తప్పిని చెక్ చేసి వాళ్ళకి మనం చూసి ఇవ్వాలి కాబట్టి మనం ఈ టూ డేస్ త్రీ డేస్ నాకు టైం పట్టుకుంది. అంత టైం తీసుకోకపోతున్నాం. మైండ్ ప్రాబ్లం ఏంటంటే మనకి ఏంటది బస్సులు లేవండి. ఇప్పుడు బస్సులు లేకపోవడం వల్ల మనకి పెద్ద ప్రాబ్లం అయిందనమాట. బస్సులు లేకపోవడం వల్ల బస్సులన్నీ కూడా మన కర్నూలులో బస్సు కాలిన తర్వాత అన్నీ కూడా కొద్దిగా తిరగట్లేదు బస్సులు. దానివల్ల ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వల్ల మనం ఆ సప్లై చేయడం కొద్దిగా లేట్ అయింది. దానివల్ల వీడియోలు లేట్ అయిందండి. తర్వాత మనం ఇన్ని వీడియోలు పెట్టాలంటే మళ్ళీ వీడియోలు పెట్టాలంటే చిన్న ప్రాసెస్ కాదు. ఎందుకంటే నేను కోడిని తప్పిని పెట్టి అమ్ముతాను కాబట్టి ప్రతిదీ మీకు చూపించాలి. ఇది చూపించిన నేను ఒకే కస్టమర్కి యాభై కోడి పుంజులు ఇచ్చేస్తే వన్ డేలో నాకు మళ్ళీ కోడి పుంజులు కావాలంటే నేను ఎన్నో దాటాలండి. మంచి వర్షం, ఆ వర్షంలోనూ కూడా టోల్ గేట్లు, ఆ టోల్ గేట్ తర్వాత కొండలు, అలా మనం బయటికి వెళ్ళి అది కూడా ఆ కొండ కనపడుతుంది చూసారంటే ఆ కొండ కింద ఒక దగ్గర కోళ్ళు ఉన్నాయంటే మా ఊరు నుంచి రెండు వందల కిలోమీటర్లు వెళ్ళాను నేను. రెండు వందల కిలోమీటర్లు వెళ్ళి మొత్తం ఆ కోళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అన్ని కోళ్ళు అన్ని చెకింగ్ చేసుకొని మళ్ళీ మనం అన్నీ కూడా తపినీళ్ళు పెట్టి అమ్ముతాం కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకొని ఆ ఏజెన్సీ ఏరియాకి వెళ్ళడం వల్ల అక్కడ మనం ఈ ఫోన్ పని చేయకపోవడం, ఒకవేళ ఫోన్ పనిచేసినా ఫోన్ పనిచేస్తే ఇక నేను అక్కడ పని చేయలేను. అందువల్ల ఫోన్ ఆపాల్సి వచ్చిందండి. మొత్తానికి అయితే మనం ఆర్డర్ సాధించామండి. కస్టమర్కి చెప్పిన యాభై కోడి పుంజులు కూడా మనం ఇవ్వడం జరిగింది. ఆ యాభై కోడి పుంజులు కూడా మనం కస్టమర్కి అందజేయడం జరిగింది. అయితే పెద్ద టాస్క్ ఏంటంటే ఒక్క కోడి పుంజే మనం ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఏ బస్సు లేదండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఆపారు బస్సులు. బస్సులు ఆపినా సరే మనం అది ఎలాగైనా సరే క్రాస్ చేయాలి. ట్రైన్ అయితే చాలా అమౌంట్ ఎక్కువైపోద్దండి. ట్రైన్కి అయితే కస్టమర్కి కోడి పుంజులో దగ్గర దగ్గర మూడో వంతు ట్రాన్స్పోర్ట్ పడిపోద్ది. సరే, దాని గురించి మనం మొత్తానికి అయితే కస్టమర్కి ఎన్ని పుంజులు కావాలో అన్ని పుంజులు మనం ఆర్డర్ చేసాం, రప్పించాం. అదేవిధంగా ఆ తెచ్చిన పుంజుల్ని ఆ చెట్ల కింద నీళ్ళలో పెట్టాం అనమాట. అదే రోజు మళ్ళీ ట్రాన్స్పోర్టు, అదే రోజు ట్రాన్స్పోర్టు బస్సులు అయితే లేవు. ఇంకా మనకి డేరింగ్ ఏదో ఒక మనకి తెలిసిన వెహికల్ ఒకటి ఉంటే లారీ అండి, అది చాలా లాంగు పంపించాల్సి వచ్చింది. అయితే నేను ఊరి పేర్లు ఎందుకు చెప్పనంటే ఇప్పుడు కూడా మన దగ్గర కొనుక్కునే వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటారో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం చేస్తారో తెలుసు కాబట్టి వాళ్ళ పేర్లు కానీ ఊర్లు కానీ అనేది మనం చెప్పమన్నమాట. ఎందుకు చెప్పకూడదు అంటే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారనేది ఎవరికి తెలియకూడదు. అందుకని ఆ వివరాలు అయితే మనం బయట పెట్టట్లేదు.
ఫస్ట్ నుంచి కూడా మన ఫామ్లో అంతేనండి. మన దగ్గర ఎవరు కొనుక్కున్నా సరే మనకి ఎవరు కొనుక్కున్నారు రేట్ అని చెప్పం. అలాగే అలా లోకల్ పార్సల్ మళ్ళీ దగ్గర మన చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా, ఆ లోకల్ పార్సల్ ఇవన్నీ కూడా మనం లోడ్ చేసి ఆ రోజైతే మనం చేయడం జరిగింది. ఇదంతా నాకు చేయడానికి రెండు రోజులు పట్టిందండి. ఈ రెండు రోజుల్లో కూడా నేను ఎవరి ఫోను కోళ్ళు లేవు, దానివల్ల నేను ఏం సమాధానం చెప్పలేక వీడియోలు పెట్టలేక నేను ఈ ప్రాసెస్ అంతా ఎందుకంటే నేను ఎంత ప్రాసెస్ తీసుకున్నాను అంటే ఇన్ని కోళ్ళు ఉంటే నేను కొత్త కోళ్ళు ఎలా తేగలను? గాబులు మన దగ్గర ఉన్నవి ఒక యాభై కెపాసిటీ, యాభై కెపాసిటీ మొత్తం పాతవే ఉన్నాయి. అవన్నీ మనం లారీలకి వేసి, బస్సులు లేవండి అసలు ఒక్కటి కూడా లేదు బస్సు. లారీలకి వేసి కట్టేసి బ్యాగుల్లో పెట్టి మొత్తానికి కస్టమర్ కూడా బ్యాగులకి ఏమో మనకి డబ్బులు ఇచ్చారు, ఆ బ్యాగులు వరకు పెట్టి మనం పంపించామండి. అప్పుడు మనం ప్రయాణం సాగింది. అప్పుడు మళ్ళీ మనకు కొత్త కోడి వచ్చిందండి. ఆ కొత్త కోడి అంతా కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే ఈ కోళ్ళల్లో మీకు ఎవరికైనా కావాలంటే బేరం అయితే చాలా తక్కువ ఉంటుందండి, ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే నేను తప్పినీళ్ళు పెట్టి అమ్ముతాను, దానివల్ల నేను కొనేటప్పుడు ఎక్కువ కొంటాను, నేను అమ్మేటప్పుడు లాభం తీసుకుంటాను. ఇదంతా చేయడం వల్ల వీడియో పెట్టిన వెంటనే మనకి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్లో కొన్ని కోళ్ళు చాలా వరకు అయిపోతుంటాయి. అయిపోవడం వల్ల నేను మళ్ళీ వెంట వెంటనే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. రిప్లై ఎందుకు ఇవ్వట్లేదంటే ఇదంతా మీ అందరి దయండి. ఎందుకంటే మనం ఒక ఛానల్లో వీడియో పెడితే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్లో కోళ్ళు అయిపోయిన రోజులు ఉన్నాయి. అలాగే ఎవరైనా పెద్ద కోడి కొన్నప్పుడు కొద్దిగా జెన్యున్గా అడిగితే నేను ఏదైనా చేసి పెట్టగలను. చిన్న కోళ్ళు కొనుక్కునే వాళ్ళు తప్పిన వీడియో నచ్చితే మినిమం ఛార్జ్ అనేది మీకు పడుతుంది. మరీ రెండు వేల వందలు మూడు వేలలోని కోళ్ళు రావండి. ఎందుకంటే మాకే ఆ రేటు పడితే మేము ఒక ఐదు వందలు మళ్ళీ బస్సుకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి తక్కువ రేటుకు రాదు. తక్కువ రేటులో కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి తిరిగి కొనుక్కుంటే తగ్గుతుంది. నేను ఛానల్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను లాభం వేసుకుంటాను, అది దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అలాగే నాకు ఇవి తెచ్చిన తర్వాత ఆల్రెడీ నేను చాలా జాగ్రత్తగా తెస్తాను. కింద అయిపోయినవి గట్రా ఏమైనా ఉంటే పక్క తీసేస్తాను, అవన్నీ నాకు లాస్. అలాగే నేను తప్పినీళ్ళు పెట్టేటప్పుడు నాకు చాలా వరకు కాళ్ళు డ్యామేజ్ అవుతాయి, కళ్ళు డ్యామేజ్ అవుతాయి. ఇవన్నీ కూడా నేను ఇవన్నీ మీకు పైకి యూట్యూబ్లోకి అనేది తెప్పించను. నేను ఒక వీడియో పెట్టాలంటే ఒక్క ఫైవ్ డేస్ నాకు మూడు రోజులు పడుతుందండి. ఒక నలభై పుంజులు వదలంటే మూడు రోజులు ప్రాసెస్ చేస్తే ఒక వీడియో వస్తుంది. ఆ మూడు రోజుల ప్రాసెస్లో నాకు చాలా ఉంటాయండి. వీటి ఇంటికి వచ్చినంత వరకు కూడా అది బతికుందా పోయిందా అనేది కూడా మనకు తెలియదు. ఇంటికి వచ్చి గాబులు వేసి పెట్టిన తర్వాత అప్పుడు మనకు వచ్చినట్లు లెక్క. ఎందుకంటే చాలా చాలా దూరం నుంచి తెస్తాం కదా. తెచ్చిన తర్వాత కూడా నేను వెంటనే వాటికి తప్పిన వీడియోలు పెడతాను, ఎందుకంటే వీడియో లేట్ అయిపోతుందని. చూసుకోండి, నేను పెట్టిన రేట్ల కన్నా మీకు ఎవరికైనా ఇంకా బెస్ట్ రేట్ తక్కువ వస్తుంది అనుకుంటే వాళ్ళు తెచ్చుకోండి, డబ్బులు సేవ్ అవుతాయి. లేదంటే మీరు తిరగడానికి మాకు ఖాళీ లేదు, ఏదో ఒక రేటు మీరు ఇవ్వండి అంటే మనం ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ బ్యాచ్లో ఎవరికైనా సరే కోలుకునే వాళ్ళు, ట్రాన్స్పోర్ట్కి హడావుడి పడే వాళ్ళు అయితే ఈ ట్రిప్గా అయిపోండి. ఇంకొక పది రోజుల వరకు ట్రావెల్స్ కొద్ది తక్కువ తక్కువగానే తిరుగుతాయి. అయ్యే లారీలతో అయ్యే వాటికిను అలాగే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అయ్యే వరకు చేస్తాం. ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ రేట్ అవుతుంది, మినిమం నాలుగు పుంజులు ఉండాలి. అదండి, ఒక పుంజుకి ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోమంటే మాత్రం అవ్వదు. అలాగే మీకు కోడి పుంజులన్నీ ఇలా పెట్టడం జరిగింది, చెక్ చేసుకోండి మొత్తం టోటల్గాను.
ప్రతిదీ కూడా మీకు అన్ని క్లియర్గా రాస్తాను. ఈ లాస్ట్లో కనిపించే కోడి పుంజులు ఏవి కూడా తప్పినీళ్ళు ఉండవండి. మొత్తం ఇవన్నీ కూడా వయసు తక్కువ అనమాట. వీటికి ఏటి కూడా తప్పినీళ్ళు ఉండవు. నేను యూట్యూబ్లో కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా మాట్లాడడం కావద్దు, కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను. చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలాగ మీకు డైరెక్ట్ రెండు కలిపి అంటే ప్రైస్ పెట్టాం. Thank you all. మన వీడియో నచ్చితే అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అడ్రస్ వచ్చేసరికి ఇదండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే వాట్సాప్లోనే మీకు రిప్లై వస్తుంది. Okay, thank you all. Me SIM SIM అయితే ఆఫ్లో ఉంటుంది, వాట్సాపే రన్ అవుతుందండి.